హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Archana. Welcome back to colours of rainbow cooking and craft. Today మనం చాలా స్పెషల్గా ఉండే హై ప్రోటీన్ కలిగిన కాబూలీ శనగలతో క్రిస్పీ మసాలా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. షాపుల్లో మనకి ఇవి దొరుకుతూ ఉంటాయి. అవి చూడగానే పిల్లలు కావాలంటారు కదండి. ఇప్పుడు ఒక కప్పు వరకు శనగలను ఇలా చూపించిన విధంగా నానబెట్టుకుని ఒక 5-6 గంటలు వీటిని వాటర్లో తీసేసి మొత్తం డ్రైన్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న కాబూలీ శనగల్ని నీటిలో వేసుకుని ఒక 10 to 15 minutes ఉడికించుకోవాలి. ఇవి ఆల్రెడీ మనం ఒక 4-5 గంటలు నాని ఉన్నాయి కాబట్టి చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. ఒక్కోసారి అంత టైం కూడా పట్టదు. ఒకసారి చెక్ చేసుకుని అవి కాస్త మనకి ప్రెస్ అయితే సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిలో ఉన్న వాటర్ని మరొకసారి జాలిగిన్నెలో వేసుకుని ఆ వాటర్ అంతా కూడా తీసేసి శనగల్ని ఒక కాటన్ క్లాత్ పైన వేసి బాగా విడివిడిగా ఆరబెట్టుకోండి. టైం ఉంటే, టైం లేదనుకుంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేస్తూ వాటిపైన ఉన్న తడంతా కూడా ఇలాగా మనం రుద్దుతూ ఉంటే ఆరిపోతుంది. ఇలా మన చేతులకి ఏమాత్రం అంటుకోకుండా చాలా పొడి పొడిగా వచ్చేస్తూ ఉంటాయి. ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి మనకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకుని కాగిన తర్వాత శనగల్ని బ్యాచెస్ కింద వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పైన మనకి చూడండి బబుల్స్ లాగా వస్తున్నంతసేపు కూడా వేయించుకుని పైకి తేలుతాయి మనకి వేగిన తర్వాత. అదే మనకి ఇవి బాగా వేగినాయా లేవా అనేది తెలుస్తూ ఉంటుంది. ఆ టైంలో ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. అలాగా మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని పైన మనకేమన్నా చెమ్ముంది పేలుతున్నాయి అనుకుంటే కనుక అలా పైన కూడా మూత వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. అలా ఒకసారి చూపిద్దామని పెట్టాను. అలా మనకేమీ అలాంటి ఇబ్బంది ఏం లేదు, బాగానే ఫ్రై అవుతున్నాయి. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసి చూడండి, బాగా పైకి తేలుతున్నాయి చూసారా. ఆ టైంలో మనకి ఒకసారి గరిటె పెట్టి చూస్తే గలగలమని సౌండ్ రావాలి. ఇలా మొత్తం అన్నిటిని కూడా టిష్యూ పేపర్ నుంచి తీసి ఒక ప్లేట్లో వేసుకుని మసాలాలు వేసుకుందాం. కారం, అలానే పెప్పర్ పౌడర్, చాట్ మసాలా, అలానే మనకి ధనియా పౌడర్, జీరా పౌడర్ కలిపి ఉన్నది ఒక హాఫ్ టీ స్పూను, అలాగే బ్లాక్ సాల్ట్ మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే మామూలు సాల్ట్ వేసుకోండి. లాస్ట్లో ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి, కొంచెం పుల్లగా ఇది వేసితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే ఇప్పుడు లాస్ట్లో నేను చూపించాను కదండి, అలాగా షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే అలా కలపటం వల్ల వీటన్నిటిని కూడా మసాలా పట్టి బాగుంటుంది. ఒకసారి చేత్తో కూడా ప్రెస్ చేస్తే ప్రతి దానికి ఆ శనగలకి ఈ మసాలా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వీటిని వేయండి. చాలా పొడి పొడిగా చూడండి, ఎక్కడా కూడా అంటుకోకుండా ఎంత బాగా వచ్చాయో.
పైన మూత పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలందరికీ ఇంటిల్లిపాది ఇలా స్నాక్స్ ప్రోటీన్తో కలిగినవి ఇస్తే చాలా వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. బయటికి మనం ఎక్కడికన్నా జర్నీస్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలా తీసుకోవటం వల్ల బయట ఎక్కడా కూడా కొనుక్కునే అవసరం కూడా ఉండదు. పిల్లలకి మంచి ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. బయట ప్యాకెట్స్కి ఏంటంటే పిల్లలు టెంప్ట్ అయిపోయి అవి తినాలి అనిపిస్తుంది. ఇలా మనం కూడా మంచిగా తయారు చేసిస్తే వాటి ఎంక కూడా పిల్లలు చూడరండి. ట్రై చేసేయండి. మరి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.